అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి యర్రాజీ. నా ఫ్యామిలీకి స్పోర్ట్స్ అంటేనే ఏంటో తెలియదు. అండ్ సొసైటీలో స్పోర్ట్స్ అనేది అబ్బాయిలే చేయాలి, అమ్మాయిలు చేయకూడదు అనే మాటలు కూడా వినొచ్చాను. కానీ ప్రతి ఒక్క మాటని ఇన్స్పైరింగ్గా తీసుకొని నేను చేయగలను అనే నమ్మకంతో వచ్చాను. ఈ రోజు నేను Asian Games and Asian Athletics Championship, Olympics and Arjuna award కూడా తీసుకున్నాను. నాకంటూ స్పోర్ట్స్ స్టార్ట్ చేసేటప్పుడు షూస్ కానీ, స్పైక్స్ కానీ, అండ్ ఆల్సో ఒక న్యూట్రిషనిస్ట్ ఫుడ్ తీసుకోవాలన్నా సరే చాలా కష్టపడే టైం అనేది నాది. కానీ రీసెంట్గా నేను 2025లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏషియన్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. దాని తర్వాత Nara Lokesh అన్న నన్ను పిలిచి అభినందించారు. అండ్ నా స్పోర్ట్స్ కెరియర్లో ఎటువంటి సపోర్ట్ కావాలన్నా ఫైనాన్షియల్లీ కానీ లేదంటే ఎలాంటి మెడల్స్ కోసం నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, అన్నగా నేను నీకు తోడుగా ఉన్నానన్న సపోర్టింగ్ మాటను నాకు చెప్పారు. అండ్ ఆల్సో నాకు మనీ కూడా ఇచ్చి నెక్స్ట్ వచ్చే కాంపిటీషన్స్ కోసం ప్రిపేర్ అవ్వడానికి నాకు సపోర్ట్ అనేది ఇచ్చారు. రీసెంట్గా నాకు Group 1 job and also land నాకు శాంక్షన్ అయింది. మా ఫాదర్ సెక్యూరిటీ గార్డ్గా వర్క్ చేస్తారు. 6,000 రూపీస్ శాలరీ వస్తుంది. ఎంతో టెన్షన్గా ఉండేది ప్రతి ఒక్క రోజు, నా ఫ్యామిలీని నేను ఎలా ముందుకు తీసుకెళ్ళగలను, నా స్పోర్ట్స్.